ఆ రాత్రి కన్నీరు కార్చాడు సేవకుడు. నీతి కిరీటం, జీవ కిరీటం, వాడబారని కిరీటం, మహిమ కిరీటం. ఇది బహుమతుల ప్రథమ కూటం. యేసు ఎలా నడుస్తున్నాడు మనం కూడా అంతే టీవీగా, అంతే దర్జాగా, అంతే హుందాగా నడవాలా? నీ భక్తికి, నీ విశ్వాసానికి, నీ పోరాటానికి ఇక్కడ జరిగేది కాదు ప్రతిఫలం, ఇక్కడ దొరికేది కాదు. పరలోకములో నరభక్షకుల దగ్గరికి వెళ్ళి అనేక మందిని రక్షించి వచ్చిన ఆ దైవజనుడికి దేవుడు చూపించిన ఆ ప్రతిఫలం ఎక్కడ దొరుకుతుందో చూపించిన ప్రతిఫలం ఇదే. అల్పులు, ఘనహీనులు, తుచ్చమైన మానవులు. ఏదో 10 మంది 20 మంది మధ్యన పొగడ్తలు కావాలా? కోట్లాది మంది ప్రజల మధ్య, ఆయా దేశాల ఆయా ప్రాంతాల ప్రజల మధ్య, దేవదూతల మధ్య, 24 ప్రజల మధ్య దేవుని సన్నిధిలో ఈ మెప్పు కావాలా? ఎన్ని దేశాల జనం ఉన్నారు ఇక్కడ, ఎన్ని ప్రాంతాల జనం ఉన్నారు ఇక్కడ, వాళ్ళ మధ్యలో రాబోతుంది నీకు ఘనత. ఖచ్చితంగా నీ పేరు ఉద్యమ గ్రంథంలో రాయబడాలి. ఖచ్చితంగా దేవదూత నీ పేరు చదవాలి. ఖచ్చితంగా దేవదూతలు తీసుకుని వేదిక మీదకి రావాలి. యేసుక్రీస్తు ప్రభు వారి చేతుల మీదుగా నీకు ఈ కిరీటము పెట్టబడాలి. దీన్ని సంపాదించుకోవడం కోసమే, దీన్ని సంపాదించుకోవడం కోసమే ఇక్కడ ఉపవాస ప్రార్థనలు జరగాలి.
నేను దాన్ని బట్టి ప్రార్థన చేసుకున్నా, ఆ వాక్యం ద్వారా బలపడ్డా. నెక్స్ట్ పాడైపోయిన బలిపీఠం మేము ఎంతో కృంగిపోతున్నాం, మాకంటూ సపోర్ట్ ఎవరు లేరు. తండ్రి ఆత్మీయ తండ్రి దానికి మా బాధలన్నీ తెలుసు, కానీ మేము బలపడి ఇంతవరకు కాచి కాపాడిన దేవాది దేవునికి వందనాలు. నెక్స్ట్ డే రోజు పేతురు సార్ వాక్యం చెప్పిండు. నిజమే, వాక్యం ఉపవాస ప్రార్థన మన సమస్యల గురించి చేసాం కాదు. నన్ను ఆనాడు ఆదాం అవ్వలు ఎప్పుడైతే నేను ఆ వస్త్రాలు తీసుకుని వెళ్ళిపోయారో ఆ వస్త్రాల గురించి ప్రార్థన చేయమని చెప్పిండు. ఆ వాక్యం ద్వారా నేను బలపడ్డా. లోకం గురించి చెప్పిండు. అదే ఎలా అయితే పోరాడతామో ఆ వస్త్రాల గురించి పోరాడిన తర్వాత ఎలాంటి బహుమతులు ఉంటాయో అని చెప్పేసి ఆ వాక్యం ద్వారా బలపరిచిండు. నిజమే, ఎప్పుడైతే ఉపవాస ప్రార్థన మేము మా సమస్యల గురించి చేస్తుంటిమి, కానీ నిజంగా పేతురు సార్తో మాట్లాడిన వాక్యం నన్ను చాలా బలపడింది. తర్వాత నెక్స్ట్ డే రోజు కూడా నేను పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు, నైనా పరిశుద్ధాత్మ దేవుడు యేసుక్రీస్తు యోహాను ఎవరు అని చెప్పేసి మాట్లాడిన ఆ వాక్యాల ద్వారా మేము బలపరిచినందుకు ఈ 40 డేస్లో ఎలా ఎలా రగులుకున్నామో ఇంకా జీవితాంతం ఇలానే ఉండాలి, మళ్ళీ పడిపోకుండా ప్రార్థనలో ఆత్మలు ఎదిగే శక్తి నాకు మా కుటుంబానికి దయచేయమని ఇంతవరకు కాచి కాపాడినందుకు దేవునికి వందనాలు చెల్లిస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
నేను పులివెందుల నుంచి వస్తాను. నా సాక్ష్యం ఏంటంటే, ఆల్ నైట్ ప్రేయర్ రోజు నాకు మంచి అద్భుతమైన దర్శనం కనబడింది. ఆ దర్శనానికి నేను లోపడలేకపోయాను, నన్ను క్షమించాలి. ఏంటంటే ఆ దర్శనం ఒక ఎత్తైన కొండ మీద నా సింహాసనం కనబడుతుంది. ఆ సింహాసనము అంటే నాదని కాదు, కనబడుతుంది నాకు. కిరీటం కూడా కనబడుతుంది. కిరీటం కనబడి ఎవరో దూరం నుంచి ఉండి పిలుస్తున్నారు, కానీ నేను అంత గమనించలేదు, అలా దిక్కు చూడట్లేదు. ఆ కిరీటం దిక్కు చూస్తుంటే పెద్ద వెలుగు వస్తుంది. ఈ మందిరం అంతా నిండిపోయింది అసలు వెలుగు. ఆ వెలుగుతోటి మామూలుగా కరెంట్ షాట్ కొడితే ఇట్లా వెలుగు వస్తుంది కదా, అట్లా మొత్తం వెలిగి నాకు ఒక 5 నిమిషాలు నాకు స్రోలో లేను. నేను మోకాళ్ళ మీదనే ఉన్నా కానీ స్రోలో అంత జ్ఞాపకం లేదు నాకు. అగ్ని అనేది నాలో మండుతున్నట్లు వచ్చింది.
పేరు లక్ష్మి, నేను బొల్లారు నుంచి వస్తాను. ఈ 40 రోజుల ప్రార్థన ద్వారా దేవుడు ఆయన ఎంతో రతిగా మమ్మల్ని బలపరిచాడు, అభిషేకించాడు. దేవుడు అనేకమైన వాక్యాల ద్వారా మమ్మల్ని బలపరి చాలా బలహీనమయ్యాము మేము ప్రార్థనలో. మన బలహీనతల నుంచి విడిపించి స్వస్థపరిచి దేవుడు బలపరిచాడు. అలాగే ఈ 40 రోజుల ప్రార్థనలో మేము మాకు 3 సమస్యలు ఉన్నవి.
ఆత్మీయ తల్లిదండ్రుల దగ్గర చెప్పాను, నువ్వు ప్రార్థనలో పెట్టుకోమ్మా, ఏం కాదు విడుదల అవుతుందా అని చెప్పాడు దేవుడు. చెప్పినప్పుడు ఆ సమస్యలు బట్టి చిట్టీలో రాసి నేను అందులో వేసినాను. మనసులో ప్రయత్నం చేసుకుంటుంటే ఆత్మీయ తల్లిదండ్రులు వాక్యం చెప్తున్నాడు, నీ దాసుని చూస్తున్నావా, నా దాసుని చూస్తున్నావా, ఎట్లా మాట్లాడుతున్నాడో, అగ్గిలో తీసిన కొల్లి వల్లే కనిపిస్తున్నాడు చూస్తున్నావా అని నాకు దేవుడు అలా మాట్లాడుతున్నాడు. నేను చూస్తున్నా, అయ్యకెళ్ళి చూస్తున్నా అని అయ్యా నాకు అగ్గితో నా రగిలుతున్నట్టే నాకు కనిపిస్తున్నాడు, అయ్యా కనిపిస్తలేడు అస్సలుకు. అట్లా అగ్గితో నాకు కాలుస్తున్నాడు దేవుడు. ఆయన నోట్లో నుంచి నిప్పులు ఇట్లా పెద్ద పెద్ద అగ్గిలాగా రాలుతుంది, అట్లా చూపిస్తున్నాడు. ఏంది ప్రభా ఇట్లా ఆత్మీయ తండ్రిని ఎందుకు కాలుస్తున్నా అంటే అగ్గిలో తీసిన కొలివిని చూడు, నువ్వు చూడు అని అంటున్నాడు. నేను అది తట్టుకోలేక నేను అసలు చెప్పుకోలేకపోయినాను. దేవుడు గొప్ప దర్శనం ఇచ్చిండమ్మా, నీ కుటుంబంలో వచ్చిన శాపం తొలగిస్తాడమ్మా, నీ ప్రార్థన ద్వారా జవాబు ఇస్తాడమ్మా అని అయ్యా చెప్పాడు. ఆ ప్రార్థనకు నాకు జవాబు ఇచ్చాడు. చిన్న సాక్ష్యం దేవుడు ఇచ్చిన.
దేవుని స్తోత్రాలు. అవకాశం ఇచ్చిన ఆత్మ తల్లిదండ్రి కూడా వచ్చిన సంఘ బిడ్డలందరికీ నా వందనాలు. ఇది మా కుటుంబం అంతటి సాక్ష్యం 40 days prayers గురించి. ఈ 40 days prayer start అవుతుందని పాస్టర్ గారు అనౌన్స్మెంట్ చేయడంతోనే సాతాన్ మా కుటుంబం అంతటి మీద యుద్ధం స్టార్ట్ చేసిండు. అసలు 40 days starting ప్రేయర్స్కి అయితే నిజంగా అసలు వస్తామో రామో అనుకున్నాము. ఫ్యామిలీ అంతా ఫుల్ ఫీవర్, కోల్డ్, కాఫ్. అసలు నిజంగా డాడీకి సిలెన్స్ ఎక్కాయి. నిజంగా బలహీనతలతోనే దేవుడి మందిరంలో మోకరించే అవకాశం ఇచ్చాడు స్టార్టింగ్ ప్రేయర్స్కి. నిజంగా ఎన్నో వాక్యాలు 40 days prayer ద్వారా అద్భుతమైన వాక్యాల ద్వారా నిజంగా ఎంతో బలపరిచారు దేవుడు మమ్మల్ని. బలిపీఠం 2 weeks back బలిపీఠం అనే వాక్యం ద్వారా దేవుడు మమ్మల్ని ఎంతగానో బలపరిచారు. దేవుడు ఇక్కడ దైవజనుల ద్వారా మాట్లాడుతుంటే నాకు హృదయంలో ప్రేరేపణ వచ్చింది. ఎట్లా అంటే ఇట్లా 7 days మనం కూడా 7 ప్రేయర్స్ పెట్టుకుంటే బాగుంటుంది, మన బలిపీఠాలు కూడా ఇంకా బలంగా కట్టబడితే బాగుంటుందని. ఏ విధంగా ఏలియా బాగైన పాడైన బలిపీఠాన్ని బాగు చేస్తే ఏ విధంగా దహన బలి దిగిందో ఆ విధంగా మనం కూడా బాగు చేసుకుంటే బాగుంటుంది మన ప్రేరేపణ వచ్చింది నాకు. వాక్యం అయిపోయాక దైవజనులతో ఆ కుటుంబం అంతా ఆ బలిపీఠం మన వాక్యం ద్వారా చాలా అద్భుతంగా బలపరచబడ్డాము. బలిపీఠం తిరిగి కట్టుకోవడానికి దేవుడు మాకు అవకాశం ఇచ్చాడు. అలాగే ముగింపు ప్రార్థనలో కూడా దేవుడు దైవజనం ద్వారా అద్భుతంగా మాతో మాట్లాడారు. ఈ 40 days ప్రేయర్లు కూడా రోజుకొక వాక్యం ద్వారా అద్భుత రీతిలో దేవుడు మమ్మల్ని దర్శించి బలపరిచారు. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు. మా కోసం ప్రత్యేకంగా ప్రార్థించిన దైవజనునికి మా ప్రత్యేకమైన వందనాలు.
నా ఆత్మీయ తల్లిదండ్రులకు కూడిన దేవుని ప్రియ సంఘానికి నా శుభవందనాలు. దేవుడు ఈ సంవత్సరం మన సంఘానికి అనుగ్రహించిన 40 రోజుల ఉపవాస ప్రార్థనలు ప్రారంభమవుతున్నాయి అనగానే నేను చాలా ఉత్సాహంతో సిద్ధపడ్డాను ప్రార్థన పూర్వకంగా. ఆ రోజు మొదటి రోజు శుక్రవారం ప్రారంభమైనప్పుడు తెల్లవారుజాము లేచి కుటుంబం అంతా కూడా సిద్ధపడిపోయాం. 31వ రోజు దేవుడు ఇక్కడ మాట్లాడి బలిపీఠము అనే అంశం ఆ వాక్యం మొదలైన మరుక్షణం నుంచి వాక్యం ఆద్యంతం కూడా అలా నేను కన్నీళ్ళతో ఏడుస్తూనే ఉన్నా. ఆ రోజు దేవుడు నాతో మాట్లాడాడు. అంటే నా బలిపీఠం ఎక్కడ పాడైంది అప్పటివరకు చాలాసార్లు అడిగాను, కానీ నాకు గ్రహింపగలగల. కానీ ఆ రోజు దైవజనులు చెబుతున్నప్పుడే నా బలిపీఠం ఎక్కడెక్కడ పాడైందో దేవుడు నాకు తెలియజేశాడు. ఆ రోజు వాక్యంలోనే ప్రార్థనలోనే ఒప్పుకొని దేవుని సన్నిధిలో నా బలిపీఠాన్ని కట్టడం ప్రారంభించిన తర్వాత ఆ మిగిలిన ఆఖరి 10 రోజులు దేవుడు నాలో ఈ వాక్యాల ద్వారా ఎంత ఉద్యోగాన్ని నింపాడంటే, బాగు గుండె చెదిరిన వారిని బాగు చేసేవాడు ఆయనని. ఆ వాక్యాలన్నీ కూడా 29-30 రోజులు నేను బలహీనమైపోయి నిలబడలేని స్థితిలో ఉన్న నన్ను ఆఖరి 10 రోజుల వాక్యాలు నన్ను సన్నిధిలో నిలబెట్టాయి. హల్లెలూయా. ఇంకా ఆఖరిగా పేతురు గారు వచ్చిన ఆ మూడు సెషన్స్ అయితే ఇంకా అసలు నేను కోల్పోయిన ఉద్యమం అంతా దేవుడు నాలో నింపాడు. ఆ రోజు 39వ రోజు, ఆ రోజు ఉపవాసం అసలు ఎందుకు చేయాలని ఉదయం పూట చెప్పినప్పుడు నేను చాలా ఆశ్చర్యపోయాను. అప్పటిదాకా ఏదో నాకున్న సమస్యలు, సంఘ సమస్యలు బట్టి ఉపవాసం ఉండేవాడిని, కానీ అసలు నేనేమి కోల్పోయానో వాటిని బట్టి ఎలా ఉపవాసం ఉండాలో నాకు తెలియలేదు. ఆ రోజు దైవజనులు తెలియజేశారు. అంటే ఆత్మ సంబంధమైన మహిమ కిరీటం, అలాగే వస్త్రాలు, వాటి గురించి ప్రార్థన చేయాలని తెలియజేశారు. తర్వాత సాయంత్రం అయితే పరదేశంలో జరిగే బహుమతుల ప్రథమ కూటమి ఎలా ఉంటుందో ఆ బహుమతులు అక్కడ ఆ యొక్క అభిషేకం, ఆ యొక్క సన్మానం అక్కడ పొందుకోవాలంటే ఇక్కడ ఎంతటి శ్రమలు, ఎంతటి ఓర్పు అవసరమైనదో అని శ్రీకాంత్ అన్నని ఇక్కడ డెమాన్స్ట్రేషన్ చేసి చూపిస్తుంటే నా హృదయం ఆనంద బాష్పాలతో ఉబ్బి ఉబ్బి తబ్బిబ్బై పొంగిపోయింది. ఆ ఆనందం నాకు ఇప్పటికీ, అది కన్నీళ్ళు కాదు నా ఆనందం, ఆ ఆనందం నాకు ఇప్పటికీ తలుచుకున్నప్పుడల్లా పొంగుతుంటుంది. హల్లెలూయా. అలా అంటే దేవుడు ఎప్పుడు గొప్పవాడే, మనల్ని ప్రేమించేవాడే, కానీ నేనంతటి పరిశుద్ధుని కాదే, ఏ యోగ్యత లేనివాడిని కదా. దేవుడు నా కొరకు నన్ను పిలిచిన పిలుపు కొరకు ఆయన దాచి ఉంచిన ఉన్నతమైన బహుమానం పరలోకంలో ఎంత గొప్పగా ఉన్నదో అని దైవజనులు చూపించినప్పుడు ఆ రోజు ఎంతగా దేవుని సన్నిధిలో ఆనందించానో, దేవుని సన్నిధిలో ప్రార్థన చేశానో. దేవునికి మహిమ కలుగునుగాక. అలా 40వ రోజు ఆయన చెప్పిన త్రిత్వం సబ్జెక్ట్ గురించి కూడా, త్రిత్వం సబ్జెక్ట్ కూడా నాకు చాలా ఇష్టం. ఆయన మరలా తెలియజేసి, అంటే పడిపోయినా, అంటే నేను ఎప్పుడు బలహీనమైపోయినా మీకా గ్రంథంలో ఒక మాట నాకు చాలా ఇష్టం. యాక్చువల్గా అయ్యగారు చెప్పిన మొదటి 10 రోజుల్లో యెహోషాపాతు ఉపవాస ప్రార్థన గురించి చెప్పారు. నేను అది ఫస్ట్ టైం అల్వాల్ మందిరంలో విన్నా. నేను వచ్చి మొదట్లో అది ఆ యెహోషాపాతు ప్రార్థన నాకు ఇప్పటికీ నా జీవితంలో ప్రతిరోజు నా హృదయంలో మెదులుతూ ఉంటుంది. మా మీదకి వచ్చుచున్న ఈ గొప్ప సైన్యాన్ని ఎదిరించడానికి మాకు శక్తి చాలదయ్యా, మాకేం చేయాలో కూడా మాకు తోచట్లేదు, నీవే మాకు దిక్కు అని యెహోషాపాతు చేసిన ప్రార్థన వారికి ఎలా అయితే విజయం ఇచ్చిందో, ఈ రక్త ప్రళయ మందిరంలో నాటబడిన తర్వాత దైవజనుల ద్వారా నేర్పిన ఆ ప్రార్థన ఈ రోజు వరకు నన్ను నిలబెట్టి దేవుడు తన సన్నిధిలో నన్ను నడిపిస్తున్నాడు. హల్లెలూయా.
అలాగే అనేకమైన వాక్యాల ద్వారా దేవుడు నన్ను కట్టి ఈరోజు ఈ స్థితిలో నిలబెట్టాడు. దేవుడు నిజంగా నా కుటుంబం కానీ ఈ ప్రణాళికకు వచ్చి సుమారుగా ఈ డిసెంబర్ వస్తే నేను 7 సంవత్సరాలు పూర్తవుతుంది. 7 ఏళ్లలో కూడా ఇంతగా నేను ఎప్పుడూ బలహీనపడలేదు. కానీ ఆ తర్వాత నీ వాక్యమే నన్ను బ్రతికించింది. బాధల్లో నెమ్మదిచ్చిన వాక్యాలు, ఈ 40 రోజుల వాక్యాలు ఈరోజు నన్ను సాక్షిగా నిలబెట్టాయి. హల్లెలూయా. తర్వాత నేను మరలా దర్శించబడ్డాను. ఈరోజు దేవుని సన్నిధిలో నన్ను నా కుటుంబాలను సాక్షిగా నిలబెట్టాడు. ఈరోజు బ్రతుకున్నామంటే దేవుని కృప, దేవునికే మహిమ.
నా పేరు సునీత, నేను అల్వాల్ నుంచి వస్తున్నా. నా సాక్ష్యం ఏంటంటే 40 days fasting prayer start అయినప్పుడు మరి వస్తానో రానో మరి డ్యూటీ విషయంలో కూడా ఇబ్బంది పెట్టిరు. కానీ నేను ఒకటే ప్రార్థన చేసుకున్నా, ప్రభువా 40 రోజులు నేను బ్రేక్ కాకుండా నీ సన్నిధికి రావాలని ప్రేయర్ చేసుకున్నా. దేవుడు మరి ఈ రోజుకి 24 రోజులు ఒక్కరోజు కూడా బ్రేక్ కాకుండా దేవుడు నడిపించిన విధానం బట్టి దేవునికి స్తోత్రం. ఇంకోటి ఏంటంటే అంతకుముందు ప్రార్థన చేసుకునేదాన్ని, కానీ ఒక 2-3 వాక్యాలు బట్టే ప్రార్థన చేసుకునేదాన్ని. కానీ ఈ 23 రోజులు అంశం బట్టి నిజంగా దేవుడు ప్రతి ఒక్క రోజు ఒక్కొక్క అంశం బట్టి నాతో మాట్లాడిండు. నాలో ఏం సరి చేసుకోవాలో దేవుడు అవన్నీ మాట్లాడిండు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. నిజంగా 9 మంది గురించి ఫస్ట్ స్టార్టింగ్ డేస్ మాట్లాడిండు. ఫస్ట్ రోజు ఎస్తేరు గురించి, రెండో రోజు మోషే గురించి యేసయ్య ఇట్లా ప్రార్థన చేసిండో, ఇంకా నెహెమ్యా ఉపవాస ప్రార్థన, యోనా చేసిన ఉపవాస ప్రార్థన, ఇవన్నీ దేవుడు నాతో మాట్లాడిండు. దేవుడు ఏం సరి చేసుకోవాలో కూడా ఏం లోటు ఉందో దేవుడు తెలియజేసిండు. నిజంగా నేను ప్రార్థనలో, వాక్యంలో, ఆత్మీయ జీవితంలో బలపడ్డా. నాకు శరీరం ఎంతో బలహీనంగా ఉన్నా ఇప్పుడైతే ఆత్మ ఎంతో బలంగా ఉంది. ఈ కంటిన్యూ ప్రేయర్స్ వస్తున్నందుకు దేవుడు నన్ను ఎంతో బలపరిచిండు. ఇంకొకటి, బాగా ఫాస్టింగ్ ప్రేయర్ స్టార్ట్ అయినప్పటి నుంచి బాగా దమ్ము, హెడేక్ వస్తుంది. మరి మొన్న పాస్టర్ గారితో ప్రేయర్ చేయించుకున్నా, హాస్పిటల్ కూడా వెళ్ళలేదు, దేవుడే రిలీఫ్ ఇచ్చిండు. ఇంకొకటి, నైట్లో నేను ఒక హాఫ్ అన్ అవర్ అట్లా చేసుకునేదాన్ని, కానీ ఇప్పుడు ఫాస్టింగ్ ప్రేయర్ స్టార్ట్ అయినప్పటి నుంచి అసలు 2 hours 2.5 hour మోకరించుకుంటున్నా, ఒంటరిగా దేవుడితో గడుపుతున్నా. దేవుడు ఇచ్చిన అవకాశం బట్టి దేవునికి స్తోత్రం.